ఇగో రాత్రి బత్తులు పెట్టుడు, అయినార్లు ఎదురుకచ్చుడు గిట్ల అన్నీ అయినాయి కదా. మేము పండుకున్నాము. పొద్దున లేచి అందరు తయారైపోయిర్రు. మళ్ళీ మాతోనే జడలు చీరలు కట్టించుకున్నారు, పోయిర్రు. మమ్మల్ని నిడిసబెట్టి పోయిర్రు. ఇప్పుడు ఎంత గులుగుతారో మేము ఇంత లేట్ అయ్యి వచ్చినందుకు. ఇంకా మేము తయారైపోయినాం. ఇగో హీరోయిన్, హీరోయిన్, హీరోయిన్ లెక్క తయారైంది. సరే పోతున్నాం, మేము పెళ్లికి పోతున్నాం. ఆడ వేరే ఊరు దగ్గర బోర్గంలా మండపంలా పోతున్నాము. ఆడ ఇంకా ఎంత తిడతారో పోయినాక తిడతాం మళ్ళా.
పాప ఎట్లా తింటుంది ఫ్రెండ్స్? అద్దనంగా నాన్న తినబెడుతుండు.
తలచి వలచి పిలచి అలసి నీ రాక కోసం వేచి ఉన్న ఈ మనసు. నా చిరునవ్వై నువ్వే ఉండాలి, ఉండాలి.
నా కను పాపకు రెప్పై ఉండాలి.
చం.
ఇళ్ళలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు.
జడివానతో సుడిగాలితో పడలేనయ్యా ప్రియుడా.
దాయమ్మ దాయ్ దాయమ్మ. కళ్యాణం ఇది కని విని ఎరుగని కళ్యాణం.
పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు పచ్చని మెడపై వెచ్చగరాసెను చిలిపిర.
నీకోసం వేచుందే నా ప్రాణం.
ఇగో పెండ్లు అయిపోయింది ఇక. మంచిగా గరం గరం చికెను, మటను, పెరుగు, బజ్జీలు, మిర్చీలు అన్నీ తిన్నాం ఇక. పెండ్లు అయిపోయింది, పోతున్నాం ఇక.
కళ్ళల్లో దాసుకోవయ్యా.
ఈ పిల్ల సీతమ్మేనయ్యా.
కన్నీళ్ళు.
పెండ్లు అయిపోయింది, మండపంలో పెండ్లయింది. ఇప్పుడు ఇంటికి వచ్చినాము. పిల్ల పిల్లగాడు ఇంట్లో కల్లా అదినే రానిస్తలేదు. ఛీ, పిల్లగాడు పిల్ల, ఛీ, పిల్లగాడు పిల్ల.
పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్ల ఇంటికి వచ్చిర్రు. అయితే దర్వాజా దాటనిస్తలేదు ఆడబిడ్డే, కట్నం కావన్నట్ట. చెప్పు, నువ్వు ఇచ్చిన కట్నం అంతా ఇప్పుడు ఆడబిడ్డకి ఇయ్యాల.
అయ్యవా కట్నం?
బిడ్డని కొనుక్కోపోతావు కదా నువ్వు.
అవును.
అప్పటికి ఇస్తుంది కట్నం, ఇప్పుడు ఇయ్యది.
ఎందుకు ఇయ్యరు?
బిడ్డ పుట్టినప్పుడు నువ్వు కొడుకుని దాను, అప్పటికి 10 లక్షలు కట్నం ఇస్తుంది, 50 లక్షల కట్నం ఇస్తుంది.
ఇయ్యాలా?
నువ్వు దండలద్దు, వారలద్దు, సారలద్దు, వరి బిడ్డ గంపద్దు, గంపాయి గజ్జలద్దు, పెన్నదియ్య గాజులద్దు, బాబు బంగడద్దు,
కూకుండా పీటర్ల కురుమే
మళ్ళా తీయాలే రాంబాయి.
రాంబాయి తలుపు తీయని.
ఏమి ఇయ్యాలంటే నా బిడ్డనిస్తాను.
అక్కడి కాలు మొక్కుతున్న బిడ్డని ఇస్తున్నా అని కాలు మొక్కు.
కానీ నా బిడ్డనిస్తాను. ఛీ, కాదు, అక్కనండి కొడుకు నా బిడ్డనిస్తాను.
అక్క నాకు అక్క నాకు
బిడ్డని తలుపు తీయ అక్క నీ కాలు మొక్కుతాను.
అక్క నా బిడ్డనిస్తాను నీకను.
అది అక్క నా అక్క నా బిడ్డనిస్తానే కాలు మొక్త తలుపు.
ఇద్దరేనండి.
సరే ఇద్దామా?
ఇద్దాం.
చలో.
అదినే నా బిడ్డనిస్తాను నీ కొడుకు. అన్నకి ఇద్దరు బిడ్డలే, అన్నకి ఇద్దరు బిడ్డలే.
చెప్పుర్రి నాన్న.
పేరు చెప్పుర్రి.
కౌలాస్ లక్షణ.
నేను నా భార్య.
నా భార్య, నా భార్య.
నేను నా భర్త మహేందర్ కౌలస్ మహేందర్ ప్రకాష్.
తెలుగువారి పెళ్లి ఇలవైకుంఠమే మళ్ళీ, సంప్రదాయమే సౌందర్యంగా. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగ.
పెళ్ళైపోయింది, పోతున్నాం ఇక. టాటా.